Hi friends, welcome to kruthik reddy arjun reddy channel. ఇవాళ అయితే మేము బోనాలు కదా, మా నాని అయితే ఇక్కడ ఏదో చేస్తుంది నీళ్ళల్లా. మా మమ్మీ అయితే మటన్ కూర వండుతుంది.
Mutton super.
డోర్ని ఓపెన్ చేస్తే అయిపోయింది. ఎవరు బయట కట్టుకోరు కానీ గట్టిగా ఉంటుంది. ఇప్పుడు వచ్చింది, రండి గైస్ రండి. ఇక్కడ అయితే మా షాప్, ఇక్కడ అయితే చాక్లెట్లు. ఏం బామ్మని చెప్పండి గైస్. ఒకటి ఇప్పుడైతే ఇది వీడియో. నెక్స్ట్ బోనాలు కాడ చూద్దాం పదండి. మాట నాతే తిన్నుడే ఇక తర్వాత కలుసుకుందాం. Bye bye. ఏం పని లేదా నాకు, ఏం పని లేదా అని అందరు నాకు ఈ పని పెట్టరు గాయస్. ఇది గాయస్ మా బాధలు. ఇది గాయస్ మా బాధలు, బుడ్డల బాధలు. చిన్న చిన్న హెల్ప్ చేయకూడదు. ఇక్కడ మా డాడీ ఏమో చేస్తుండు, పదని వెళ్దాం. ఏం చేస్తున్నావు డాడీ?
బోటి మంచిగా ఉడకబెట్టి ఉడకాలి, ఎందుకంటే కూర వండినప్పుడు స్మెల్ రాదు. చిన్నపిల్లలకి ఇట్లా మంచిగా తింటారు.
అవునా?
ఇవి ఉన్నాయి కదా, ఇది పడేయాలన్నమాట.
ఇప్పుడు ఎంత వెళ్ళింది డాడీ?
ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది.
ఆహా.
వెళ్తే వెళ్తే.
చూసిరా గాయస్, మా డాడీకి ఒక పని చెప్పి నాకు ఒక పని చెప్పి.
తిరిగి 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 సాయంత్రం 4:30 పోయాం.
ఇప్పుడు అయితే బోనాలు వస్తాం అనుకుంటున్నాం. అంటే కుండ వస్తాం అనుకుంటున్నాం. మెనాడైతే జంప్ అయిపోతున్నాయి. ఆపురా. అక్కడ ఉండే కుండ జెండకాడ. ఇక్కడ అయితే మా భూపాలతో ఇక్కడ లోపల అయితే కుండలు ఉన్నాయి. పదండి వెళ్ళి తెచ్చుకున్నాం. గుడి లోపల కుండలు ఉన్నాయి, పదండి అటు సైడ్ వెళ్దాం. మా మమ్మ అయితే ఈ కుండలు తీసుకుంటావానే? తర్వాత ఏం సెలెక్ట్ చేసుకుంటారో తెలుస్తాను, ఏం చేస్తున్నారో తెలుస్తుంది. చూద్దాం ఏం చేసుకుంటారు, సేపటికైనా చూడాలి. అక్కడ మా వాడు అన్న. పదండి. ఇప్పుడు అయితే ఇక్కడ అయితే కొన్ని విగ్రహాలు ఉన్నాయి.
మమ్మీ ఏమైనా సెలెక్ట్ చేసినావానే? గోపురం పక్క అంటే జై శ్రీరామ్. మా వాళ్ళు అత్తే సెలెక్ట్ చేసుకొని వస్తారు కుండలు. ముందరంగా ఉన్నది గైస్. పదండి వెళ్దాం. ఇగో ఇక్కడ ఉంది మా మమ్మీ. చూసిరా మా మమ్మీ ఎక్కడ? మా మమ్మీ అత్త ముందర పోతుంది. చూసిరా? వెనకకి తిరిగే. నాని, ఏం చేస్తున్నావు ఈడ?
తాతల మన తాత ఉన్నాడుగా, తాతలకు పెడుతున్నా బిడ్డ.
అన్నమా?
అన్నము కూర పెద్దల పేరు మీద పెట్టాలి.
బెద్దలు.
ఇట్లా బొట్లు పెట్టి అంటేసి అన్నం పెట్టి అప్పలు పెట్టాలి.
తర్వాత
తర్వాత వెనక చేరి బోనం చేసి బోనం ఎత్తుకపోవాలి.
సరే.
ఇట్లా మొక్కు, వంగి ఇట్లా మొక్కు. తాతలు అందరూ మంచిగా మమ్మల్ని మంచిగా ఉంచు అని అట్లా.
అట్లా. ఏం చేస్తున్నావు మమ్మీ?
ఇప్పుడు బోనం తయారు చేసుకుందాం మనము.
సరే.
అయితే నేను అప్పుడు అక్కడ మనం ఏం చేసినామంటే బెల్లన్నం వండి వేరే దాంట్లో పెట్టి అల్ల పెట్టినా కదా. ఇప్పుడు అట్లా కాకుండా పచ్చికుండ తీసుకొని ఇందులోనే వండుకుంటా బోనము. అయితే ఆడ మనము బెల్లన్నం వండుకున్నాం కదా పరమాన్నము. ఈడ అట్లా కాదు, పసుపు అన్నం వండుకోవాలి. ఎందుకంటే ఆమెనేమో మైసమ్మ, ఈమెనేమో పోచమ్మ. ఈమెకు పసుపు అన్నమే ఎక్కుతుంది, అందుకే పసుపు అన్నమే వందాం. ఫస్ట్ ఇవి ఇట్లా కడుక్కోవాలి, మంచి నీళ్ళు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఇట్లా పెట్టుకోవాలి. ఇది ఉడకాలి, ఉడికేదాకా ఉంచాలి. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నా. అన్నం అయ్యింది ఆల్మోస్ట్. వేసుకొని కలుపుకోవాలి. జరసేపు ఉమ్మగిలిస్తా ఇది పెట్టి.
బోనమైనట్టు ఇక.
ఇక బోనం రెడీ. ఇంతే వండుకోవాలి. తర్వాత దీన్ని ఊదిద్దాం మంచిగా. ఇగో ఫస్ట్ అయితే పూలు అల్లుకుంటా. ఇవి మనం బోనానికి పూలు అల్లుకున్న తర్వాతకి మనం బోనం ప్రిపేర్ చేసుకుందాం.
ఫస్ట్ అయితే ఇప్పుడు ఊర్లో ఫస్ట్ ఊర్లో బొడ్రాయమ్మ ఉంటుంది కదా, అక్కడ వాళ్ళు ఒక ఏటను కోసి బోనం ఎక్కించిన తర్వాతనే మిగతా ఊర్లో వాళ్ళందరూ ఎక్కించుకోవాలి బోనము. ఆ తర్వాతనే మనం ఎక్కించుకోవాలన్నమాట. మళ్ళీ పోషమ్మ కూడా బొడ్రాయి కాడ ఎక్కించిన తర్వాతనే
మమ్మీ మమ్మీ ఇప్పుడు ఆయన వచ్చే వరకు టైం పడుతుందా?
వాళ్ళు ఎక్కించి వచ్చే వరకు ఒక 12, 1 అవుతుంది. ఆ తర్వాత మనం ఎక్కించుకోవాలన్నమాట.
అంతలోపు ఇవన్నీ తయారు చేసుకొని రెడీగా ఉంచుకుంటే.
ఇవన్నీ చేసుకో. అయితే అప్పుడు ఏం చేసేదంటే అది అందరం సాయంత్రం 6 గంటలకు అట్లా వెళ్ళేది అనమాట ఒక్కసారి. ఇప్పుడు ఏం అవుతుందంటే ఇక ఎవరిష్టం వాళ్ళు అన్నట్టుగా కరోనా నుంచి, అప్పుడు కరోనాలో అన్నారు కదా ఇట్లా గుంపులుగా వెళ్ళొద్దు అనేసి, అప్పుడు ఎట్లా అన్నారో ఇక అప్పటి నుంచి ఇప్పుడు ఎవరిష్టం ఉన్నట్టు వాళ్ళు ఎక్కించుకుంటుర్రు. అట్లా అయ్యేసరికి ఇక ఇష్టం అయిపోయింది అనమాట. ఫస్ట్ ఈడు ఎక్కిచ్చిర్రు వీళ్ళు ఎక్కిచ్చిర్రు అంటే కథం మన ఇష్టం. హైదరాబాద్లో ఎట్లా వెళ్తురో ఇప్పుడు ఊర్లలో కూడా అట్లనే వెళ్తారు. గురిగి ఇక్కడ గ్యాస్ పక్క గురుగు ఉంది చూడు.
అన్న గది బుడ్డది బుడ్డ
ఇవి అయితే నేను అక్కడ ఎందుకు స్టీల్ దాంట్లో చేసిన అంటే ఇప్పుడు మేము అక్కడ రెంట్కుంటున్నాం కదా, ఆడ వేస్తే ఆ బోనాలన్నీ మళ్ళీ అక్కడ పెట్టుకోనికి వీలు ఉండదు, మళ్ళీ ఎన్నో పడేయవలసి వస్తుంది, మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది అని నేను ఎప్పుడు అలానే చేస్తాను. అదొకటి మాత్రం బోనానికి అనేసి పెట్టిన. ఇక ఇక్కడైతే ఊర్లో ఇదే అత్తమ్మ దేనికన్నా యూజ్ చేస్తుంది కదా అట్లానే ఇంక నేను ఇక్కడ మాత్రం అందరం ఇది, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ కుమ్మరోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కంపల్సరీ ఈడ కుండ కూడా ఉన్నప్పుడు ఎందుకు చేసుకోకూడదు అనేసి నేను కూడా కుండ తెచ్చిన.
పైన దీపం పెట్టుకోవడానికి నేను ఇట్లా వేసుకుంటున్నా గైస్. చిన్న పదార్థాలు పువ్వులు,
రమ్మని పో, ఏం చేస్తుంది
దారము, కుండ, ఒక గుడి, కుండ, బెల్లన్నం, పసుపన్నం,
చేస్తుందిరా?
వేప కొమ్మలు.
ఉందిరా
మమ్మీ ఇదేంటిదే?
తమలపాకులు ఉండవు.
తమలపాకులు, పసుపు, కుంకుమ.
ఇప్పుడు అన్నీ రెడీ చేసుకున్నా.
కాకపోతే కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది సౌండ్స్.
అయితే ఇది పూదిద్దాము, సున్నం కలుపుకుంటున్నా.
అయితే బటన్ చూపుడు వేలుతోటి ఇట్టి అనాలి. మోసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే mix mix mixing mix mix mixing.
అయితే అప్పుడు నేనేం చేసిన అంటే మొత్తం పసుపు చల్లుకొని అమ్మవారి రూపం చేపించుకున్నాం కదా. అయితే ఈ పోచమ్మకి ఏంటంటే పోచమ్మకు ఎన్ని కండ్లు ఉంటాయి అత్తమ్మ?
1000 గంటలు.
1000 కండ్లు ఉంటాయి. అందుకే అన్నీ ఏం చేయాలంటే ఆ 1000 కండ్ల ఉన్నట్లుగా బొట్లు పెట్టుకోవాలన్నమాట. అన్ని బొట్లు కుంకుమ పసుపు మనకు కుండకు గ్యాప్ లేకుండా ఆ వీటికి ప్రతిరూపంగా ఈ బొట్లు పెట్టుకోవాలన్నమాట.
వెయ్యి కండ్ల.
అందుకే నేను అమ్మవారి ప్రతిరూపం ఏమి వేయట్లేదు అనమాట. మంచిగా సున్నం బుదిచ్చి
1000 కన్నంటే తక్కువనే గాయస్.
వేయగల తల్లి పువ్వులలో రాలే ఇయ్యాల ఆమె తంతు.
అప్పుడు మేము చేసిందేమో మైసమ్మ, ఇప్పుడు చేసిందేమో పోషమ్మ.
నేను ఆడ తెచ్చిన
ఇప్పుడైతే కొన్ని కొన్ని ఇట్లా ఇవి ఉంటాయి కదా, ఇట్లా తీసేయాలా, తీసుకోవాలి.
మొత్తం ఇట్లా కిందంగా ఆరినాక కూడా ఇంకో కోటింగ్ పెట్టుకోవాలి కొంచెం.
తినాలి. ఈ పైన బొట్టు
పైన ఇది ఫస్ట్ పైన మళ్ళీ పెట్టిన తర్వాతకి
అనుకుంటున్నాడు
రా.
తాత
తాత
ఏం చేస్తున్నాడు?
పంజాబ్
అనుకున్నాడు.
అనుకున్నాను.
మరి రెస్ట్ తీసుకుంటాడు.
రెస్ట్
ఇది
మరి ఏం చేయమంటున్నావురా?
తాత పని చేసినప్పుడు నువ్వేడున్నావురా? తాత పని చేసినప్పుడు నువ్వేడ కూర్చున్నావురా?
నేను పుట్టలే, నేను పుట్ట. ఆ పూలు గుచ్చనా కూర్చోవా?
కూర్చున్నా
వచ్చింది.
గురిగికి కూడా అట్లనే రుద్దుకోవాలి.
సున్నం ఏంటి పెడతారు ఆ తల్లికి? సున్నం, జాజు, పసుపు, కుంకుమ.
ఆయన అయితే కుండ చుట్టూ కంకణం కట్టుకుంటాడు కదా, తర్వాత తయారు చేస్తుంది. తగినంత కుంకుమ.
కుంకుమ పసుపుతోటి బొట్లు పెట్టుకోవాలన్నమాట.
పసుపు.
ఇప్పుడు
అయితే మధ్యలో ప్లేస్ మిగిలింది కదా, నూనె రాసి బొట్లు పెట్టుకోవాలి.
బొట్లు పెట్టుకోవాలి. అయితే ఈ నూనె రాస్తేనే బొట్లు మంచిగా నీట్గా అంటుతాయని నేను ఇట్లా ఫస్ట్ నేను పసుపు బొట్లు పెట్టుకుంటున్నా.
అతుకుపోయి ఉంటాయి. కొంచెం గిత్త పెట్టంత గిత్తతనే పెట్టొద్దు.
కొంచెము ఎలుపు పెట్టుకోవాలన్నమాట ఇట్లా
ఇది దేనికి?
గురిగికి
గుడికా?
గురికి గురికి గురి అంటే ఏమనుకుంటారు? గిడి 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 గుడి. రెండు స్టెప్లు పెడుతుంది బొట్లు అంతా. మూడు స్టెప్లు రెండు అయితే కుంకుమ కుంకుమ పెట్టుకుంటుంది.
కుంకుమ ఆ రెండే మీరు కుంకుమ బొట్లు ఈ గ్యాప్లల్లా ఫిల్ చేసుకోవాలి. ఇట్లా అన్నీ మొత్తం నీట్గా పెట్టుకోవాలన్నమాట. మంచిగా కండ్లు కండ్లుగా పోషమ్మ కొవ్వరైనా ఇట్లనే పెట్టుకుంటారు, ఆమెకి ఇట్లనే ఇష్టం. ఇంకో లైన్ కూడా ఇట్లా పెట్టుకుంటా, పైకి పడతట్టుంది. ఇప్పుడు ఇవన్నీ బొట్లు పెట్టుకున్నా కదా, ఇప్పుడు దీని గురిగికి కూడా ఇట్లనే పెట్టుకోవాలి.
మన దగ్గర లేదంట. సరే మీకు ఇష్టమైనట్టు పెట్టుకోవచ్చు, సపరేట్గా పెట్టుకోవాలని అవసరం లేదు. దీనికేమో మూడు వరుసలు వచ్చినాయా, గుడికేమో ఒక వరుసనే వస్తుంది, చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి.
గురిగి
గురిగి చూడండి ఎంత పెద్దగా ఉంది, దీని సైజు ఉంది, కుండ సైజు ఉంది.
ఇప్పుడు కంకణం కడుతున్నా.
జై బోలో పోషమ్మకి.
కంకణం అయితే కంపల్సరీగా కట్టుకోవాలి. ఇప్పుడు దీనికి కూడా కట్టుకోవాలి.
కింద క్యూట్గా ఉంది.
ఉంది కదా, దీనికి కూడా నేను ఈ సున్నం రుద్దుకుంటున్నా.
దీనికైతే కంప్లీట్గా రుద్దుకోవాలి. పైన దాంట్లో అయితే కంపల్సరీ బెల్లం వేయాలి. మా దగ్గర బెల్లం లేదు.
ఇప్పుడు మనం వెళ్ళక బోనంకి అల్లుకున్నాం కదా, ఆ పూలు ఇప్పుడు బోనానికి కట్టుకుంటున్నా నేను. తర్వాతకి గురికి కూడా కట్టుకుంటున్నా.
మా మమ్మీ చెప్తుందని నేను తప్పు చేస్తున్నా. లేకపోతే ఒకటి మా నాన్న వదిలిపెట్టింది అన్ని
ఇట్లా అన్నీ అది పూలు కట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇవి వరుసగా పెట్టుకోవాలి వేపరిళ్ళలు నీట్గా.
నేనైతే వరుసగా ఎంత అలసిపోతా.
నాకు కొన్ని కొన్ని ఇవ్వాలి అర్జున్. ఇట్లా ఇట్లా.
మనమైతే షాప్కి వెళ్ళి 10 రూపాయలు బెల్లం మాత్రం తెచ్చిన 10 రూపాయలు.
ఇప్పుడు మంచిగా బోనం మీద ఈ గురిగిని మంచి ఇట్లా పొందబెట్టాలి.
కొంచెం పెరిగేసుకోవాలి. ఇప్పుడు
పెరిగేసుకుంటున్నా ఇప్పుడు. ఒక తర్వాతకి కొన్ని
నీళ్ళు,
వాటర్ వేయాలి,
బెల్లం వేసుకోవాలి.
బెల్లం వేసుకోవాలి, చింతపండు 2-3 రెక్కలు చింతపండు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది కళ్ళు అనమాట. మనం అమ్మవారికి కళ్ళు సాకబోస్తాం కదా, ఇది కూడా అదే అనమాట.
మా నాన్న పసుపు కుంకుమ కింద పడ్డాయి కదా, క్లీన్ చేస్తుంది
చూసుకున్నా కదా నేను ఇవి తమలపాకులు కూడా పెట్టుకుంటున్నా దీపంత చుట్టూ. ఇవన్నీ దీపంత చుట్టూ తమలపాకులు
పెట్టుకుంటున్నాం.
దీపంత పెట్టి చూసుకున్నాక ఏడేడలేదు. ఆడ బత్తు కూడా పెట్టుకోవాలి. ఇది ఒకటి పెద్దది.
దీపం పోవద్దంటే
దొడ్డు ఇవ్వాలి పెద్దగా.
గాలి రావద్దు.
వత్తు మునిగిపోకుండా కొన్ని బియ్యం పోసుకుంటున్నా. ఇక బోనం రెడీ అయింది. మనం అక్కడ పెట్టి కొబ్బరికాయ కొట్టి దీపం ముట్టించుకుందాం. బోనం రెడీ అయింది. బోనం అయితే ఇదే. మేము ఎలా చేస్తాం, ఇలా మేమైతే ఇలా చేసాము. మీరు ఎలా చేస్తారో కామెంట్లో చెప్పండి. మా బోనం నచ్చితే మీరందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
మా బోనం నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కన బెల్ ఐకాన్ మాత్రం కొట్టడం మర్చిపోకనే. Bye bye.
ఇప్పుడైతే ఇందులో బియ్యం పోసుకొని ఇప్పుడైతే బోనం అక్కడ పెట్టుకుంటున్నా నేను.
మంచిగా అసలు మొక్కుకోడు.
జై బోలో గణేష్ మహారాజ్.
మెల్ల.
బండవా గుడి గుడికి మొక్కు.
ఇప్పుడు అయితే డబుల్ లైన్ వస్తుంది, ఇక వెళ్దామే. పదిగా నుంచి 3 డ్రెస్సులు మారుస్తున్నాం. ఉట్టియే let's go.
డప్లైన్ వస్తున్నట.
డబుల్ లైన్ వస్తుందంట. ఫస్ట్ ఫస్ట్గా వెళ్ళిపోదాం పదండి గుడికి.
ఎక్కడ
డబుల్ లైన్ వచ్చిండు, పదండి వెళ్ళిపోదాం. తుక్కుంటుంది.
మూడు చుట్లు ఆరు వస్తా వస్తా వస్తాడు పా.
ఇదే గుడి. మా మమ్మీ అయితే వెళ్ళి 3 చుట్లు తిరుగుతుంది చూడండి. నెక్స్ట్ వెళ్ళి కొబ్బరికాయ కొట్టాల్సిన డోమ్. పదండి వెళ్దాం.
వాళ్ళు ఇష్టం పూర్తిగా పంచాయతీ పెడతారు మళ్ళా.
ఇదే గుడి.
కొట్టు కొట్టుగా పెట్టు, ఆయన పెట్టు, కింద పెట్టు. కింద పెట్టు, మొక్కు మొక్కురా.
రెండు షాట్లకే వాళ్ళ కొట్టిన కొబ్బరికాయ.
ఎవరా మేము?
టాక్టర్ తాత అమ్మమ్మ అమ్మ మాకు అసలు అమ్మమ్మ తాత బొడ్రాయి అమ్మవారి దగ్గర కొబ్బరికాయలు కొట్టి అగరబత్తి ముట్టిస్తుర్రు.
రెడ్డి గారు 100 రూపాయలు సమర్పించుకున్నారు. భారత లక్ష్మారెడ్డి గారు అమ్మవారికి 200 సమర్పించుకున్నారు. పసుల చిన్నమ్మ.